మంత్రి రాజీవ్ గాంధీ జీవించున్నట్లయితే భారతదేశం మరింతగా అభివృద్ధి చెందేదని మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి అన్నారు. స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ 36వ వర్ధంతి సందర్భంగా వరంగల్లోని ఆయన విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజుతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఎంజీఎం ఆసుపత్రిలోని రోగులకు పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే
రాజీవ్ గాంధీ గారు 34వ వర్ధంతి సందర్భంగా కొండా దంపతుల ఆదేశం మేరకు కొండా దంపతుల నాయకత్వంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో ఇవాళ రాజీవ్ గాంధీ వర్ధంతి వారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే ఎంజిఎంలో కూడా పేదలకు పళ్ళ పంపిణీ కార్యక్రమం గోపాల్ నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతున్నది. మరి ముఖ్యంగా ఏంటంటే రాజీవ్ గాంధీ గారు టెక్నాలజీ రంగాన్ని ముందుకు తీసుకుపోయి ఇవాళ గ్రామాలే రోజ్గార్ నిధులు కేటాయించిన ఘన చరిత్ర వారిది. పట్టణాలకు గ్రామాలకు నేరుగా రాజీవ్ గాంధీ రాజీవ్ రోజ్గార్ నిధులు అందించిన ఘనత వారిది. ఇలా పేద మధ్యతరగతి హరిజన గిరిజన బడుగు బలైన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, గాంధీ కుటుంబం. ఇవాళ నెహ్రూ గాంధీ మొదలుకుంటే శ్రీమతి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారి కుటుంబాలు దేశం కోసం ప్రాణత్యాగం చేసే కుటుంబం. ఆనాడు జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా పుల్లా భాస్కర్ గారు, పద్మావతి గారు ఉన్నప్పుడు ఇవాళ రాజీవ్ గాంధీ విగ్రహం స్థాపించేందుకు ఇవాళ ఒప్పించి ఆ ఏఐసిసి అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ గారిని ఆనాడు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ ఒప్పించి కొండా దంపతుల సహకారంతో ఇక్కడ తీసుకొచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మర్చిపోతే ఎవరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు ప్రజలు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ
ఈరోజు నిజంగా బాధాకరమైన రోజు. రాజీవ్ గాంధీ గారు బ్రతికుంటే ఈ దేశము ఇంకా చాలా ముందుకెళ్లేది. వారు చనిపోయిన రోజు మేము నాకు ఈ అవకాశము రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ ఇక్కడ స్థాపించుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. మా వారు, నేను, సోనియా గాంధీ గారు వచ్చి ఇది ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము మేము ఇలాగే ఆయన జన్మదినాలు మరి వర్ధంతులు జరుపుకుంటున్నాము. కాంగ్రెస్ కార్యకర్తలందరూ సీఎం గారు మాకు ఒకటే చెప్పారు, రాజీవ్ గాంధీ ఆయన అడుగుజాడలో ఏవేవైతే ఆయన సంస్కరణలు చేశారో అవన్నీ పేద ప్రజలకు అందినప్పుడే మనది నిజమైన విజయం అని సీఎం గారు చెప్పడం జరిగింది. మేము అదే బాటలో కాంగ్రెస్ పార్టీ, సీఎం గారు, సురేఖ గారు, మేమందరము వారి బాటలోనే ముందుకు కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల ఇంటి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాము.